యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో బైబిల్లో చూసినట్లయితే యోసేపు మరి పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాడు. యోసేపుకి మరి పాపం చేయుటకు అవకాశం వచ్చిన కూడా పాపానికి ఒప్పుకోకుండా పాపం నుంచి పారిపోయాడు. అదేవిధంగా ఈ రోజులు యవనస్తులు ఉన్నట్లయితే గనక దేవుడు ఉన్నతమైన స్థితిలో వారిని తీసుకువెళ్తారు. యవనస్తులు పరిశుద్ధంగా జీవిస్తే గనక వాళ్ళు ఆత్మీయంగాను మరి ఈ లోకానుసారంగాను కూడా ఎంతో ఆశీర్వదించబడతారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఎవరైనా సరే యోసేపు మరి ఉన్నతమైన స్థితిలోకి ఎత్తబడినాడు. కేవలము యోసేపు మరి భయభక్తులు, ఆయన యోసేపు యొక్క పవిత్రత. ఈ రోజుల్లో మీకు కావాల్సింది పరిశుద్ధంగా పవిత్రంగా ఉండటం. తర్వాత దేవునికి ఇష్టమైన వారుగా ఉన్నట్లయితే కనుక దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో పెడతాడు. దేవుడు యోసేపుని ఉన్నతమైన స్థితిలో పాలించే గొప్ప వ్యక్తిగా దేవుడు మరి యోసేపుని సిద్ధం చేస్తున్నాడు. అదేవిధంగా మిమ్మల్ని కూడా పైకి ఉన్నతమైన స్థితిలోకి తీసుకుని వెళ్ళాలంటే పరిశుద్ధత కలిగి ఉండండి, పవిత్రత కలిగి ఉండండి, దేవుని భయభక్తి కలిగి ఉండండి. మీ యొక్క పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టండి, పరిశుద్ధంగా జీవించండి, పవిత్రంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో పెడతాడు. యెహోవాను ప్రేమించే వాళ్ళ చరిత్రను అసహించుకోవడం దేవుని వాక్యం ఉన్న విధంగా మీకు ఒక చెడుతనం కనిపిస్తే దాన్ని అసహించుకునే విధంగా మీరు ఉండాలి. ఒక అపవిత్రమైన దృశ్యం కనబడితే దాన్ని అసహించుకునే విధంగా ఉండాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని మెచ్చుకుంటాడు. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో తీసుకువెళ్తాడు. కాబట్టి యవనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మీరు పరిశుద్ధత కలిగి మరి దేవునికి ఎంతో ఇష్టమైన వారు ఉంటే కనుక మీ మీకు మీ జీవితానికి మీకు ఎంతో ఆశీర్వాదం మేలు కలుగుతుంది. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.